హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో కాల్షియం అధికంగా ఉండే తోటకూర మసాలా వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే క్రిస్పీగా టేస్టీగా కూడా చాలా బాగుంటాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ మసాలా వడల్ని చాలా బాగా ఇష్టపడతారండి. ముందుగా బౌల్లో వన్ కప్పు పచ్చిశనగపప్పు, అలాగే ముప్పావు కప్పు కందిపప్పును తీసుకొని వాటర్ పోసి టూ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ని తీసేయండి. ఇప్పుడు ఈ పప్పులోకి వాటర్ని పోసి రెండు గంటల సేపు నాననివ్వండి. మీ దగ్గర టైం లేనప్పుడు హాట్ వాటర్ని పోసారంటే పప్పు త్వరగా నానుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, పొట్టు తీసిన వెల్లుల్లి ఆరు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచండి. రెండు గంటల తర్వాత పప్పు అనేది నానిందండి. ఇప్పుడు ఆ పప్పులోంచి ఉన్న వాటర్ని అంతా తీసేసి పప్పులోంచి రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు పప్పును తీసి ఉంచండి. పప్పులో ఉన్న వాటర్ పోయి ఇలా కొంచెం డ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనం చేసుకునే వడలు అనేవి ఆయిల్ అనేవి పట్టకుండా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ ప్లేట్లోకి తీసుకోండి. అందులో సన్నగా కట్ చేసుకున్న వన్ ఆనియన్, రెండు టేబుల్ స్పూన్ల కరివేపాకు, క్రష్ చేసుకున్న ధనియాలు వన్ టేబుల్ స్పూన్. ఇలా ధనియాలు వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న పప్పు, గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్, జీలకర్ర వన్ టీ స్పూన్, అలాగే సన్నగా కట్ చేసుకున్న వన్ కప్ తోటకూర, కారం వన్ టీ స్పూన్, సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఇది కలపడానికి మనకి వాటర్ ఏం అవసరం లేదండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోంచి కొంచెం పిండిని తీసుకొని చిన్న బాల్ సైజ్ అంతా చేసి ఇలా లైట్గా ప్రెస్ చేశారంటే వడ షేప్ లాగా రౌండ్గా వస్తుందండి. ఈ వడలు అనేవి మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగానే చేసుకోవాలండి. ఇలా చేసుకుంటూ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే వడలు అనేవి క్రిస్పీగా మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ఒక్కసారి ట్రై చేశారంటే ఇవి మీ ఫేవరెట్ అయిపోతాయండి. ఇలా ఈ స్టైల్లో ట్రై చేశారంటే ఎప్పుడు స్నాక్ తినాలనిపించినా ఈ మసాలా వడలే చేసుకోవాలనేంత టేస్టీగా ఉంటాయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు మన ఈ వీడియోలో సగ్గుబియ్యం వడల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా ఈ సగ్గుబియ్యం వడల్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఉడికించిన ఆలుగడ్డల్ని పొట్టు తీసి లమ్స్ అనేవి లేకుండా మెత్తగా స్మాష్ చేసుకోండి. ఈ ఆలుగడ్డ మిశ్రమంలో మూడు గంటల ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్ తీసి వేసుకోండి. అందులోనే క్రష్ చేసుకున్న one teaspoon green chilli, fry చేసి పౌడర్ చేసుకున్న వన్ కప్పు పల్లీల పౌడర్. పల్లీలు అనేవి మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి, ఇలా కొంచెం పల్లీలు పల్లీలాగా ఉంటేనే బాగుంటుంది. కట్ చేసుకున్న వన్ టేబుల్ స్పూన్ కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసి అవి మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో క్రిస్పీనెస్ కోసం రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసి పిండి మొత్తం మిక్స్ అయ్యేలాగా మరొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని చిన్న బాల్ సైజ్ అంతా తీసుకుంటూ వడ షేప్ లాగా ప్రిపేర్ చేసుకోవడమే. ఇలాగే అన్ని వడలను ప్రిపేర్ చేసుకొని పక్కనుంచండి. వడ అనేది మరీ మందంగా పల్చగా కాకుండా మీడియం సైజ్ లాగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్లో షాలో ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం రెడీ చేసి పెట్టుకున్న వడల్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒకవైపు ఫ్రై అయ్యాక ఇంకొక వైపు ఫ్రై చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీ అయిన సగ్గుబియ్యం Vadalu రెడీ. చాలా సింపుల్గా మీరే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా టమాటా సాస్తో తిన్న టేస్ట్ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ స్టైల్లో మీరు ఒకసారి సగ్గుబియ్యం వడల్ని ట్రై చేయండి. ఈరోజు మన కిచెన్లో అటుకులతో క్రిస్పీ అండ్ టేస్టీ అయిన కబాబ్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. సింపుల్గా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా ఈ అటుకుల కబాబ్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేశారంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఇష్టపడతారండి. ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల అటుకుల్ని తీసుకోండి.
వాటర్ పోసి టూ టైమ్స్ వాష్ చేసుకోండి. ఏమైనా డస్ట్ లాంటిది ఉంటే పోతుందండి. ఇలా రెండుసార్లు వాష్ చేసుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ పోసి ఐదు నిమిషాలు వాటర్లో అటుకుల్ని నాననివ్వండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం నానబెట్టుకున్న అటుకుల్ని వాటర్ తీసి తీసుకోండి. ఇందులో ఉడికించుకొని తురుముకున్న రెండు ఆలుగడ్డల తురుము, సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి ముక్కలు, డ్రై రోస్ట్ చేసి క్రష్ చేసుకున్న వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే వేయించి పౌడర్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ల పల్లీల పౌడర్. పల్లీల్ని మరీ మెత్తని పౌడర్లాగా చేసుకోవద్దండి. వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, అల్లం వెల్లుల్లి paste one teaspoon, garam masala one teaspoon, ధనియాల పౌడర్ వన్ టీ స్పూన్, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండిని వేసి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర, కట్ చేసుకున్న one tablespoon capsicum, one tablespoon carrot ముక్కలు, ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి. ఇలా కలుపుకోవడానికి మనకి వాటర్ ఏం అవసరం ఉండదండి. మనం కలుపుకున్న మిశ్రమం అనేది మరీ లూజ్గా మరీ గట్టిగా ఉండొద్దండి, మీడియంగా ఉండాలి. అలా అయితేనే మనం చేసుకుంటున్న కబాబ్ షేప్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చేతులకి ఆయిల్ని అప్లై చేసుకొని మనం కలుపుకున్న పిండిలోంచి కొంచెం తీసుకొని కబాబ్ షేప్స్ లాగా చేసుకోండి. మీకు నచ్చిన షేప్స్లో చేసుకోవచ్చండి. ఇక్కడ నేను స్క్వేర్ షేప్ అనేది చేస్తున్నాను. ఇలా చేసుకున్న కబాబ్ మీద కొన్ని నువ్వుల్ని వేసి అడుగు ఈక్వల్గా ఉన్న బౌల్తో లైట్గా ప్రెస్ చేశారంటే నువ్వులు అనేవి కబాబ్లో స్టిక్ అవుతాయండి. ఇప్పుడు మీ దగ్గరున్న ఫోర్క్తో ఇలా కబాబ్ మీద లైన్స్తో డిజైన్ లాగా చేసుకోండి. ఇలా అన్నీ చేసుకొని రెడీగా ప్లేట్లో పక్కనుంచండి. స్టవ్ పై ప్యాన్లో షాలో ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న కబాబ్స్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చాక తీసేసుకోండి. అంతేనండి, ఇలా చాలా సింపుల్గా మీరు ఈ కబాబ్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పల్లీలు, నువ్వులు, ధనియాలు వేసుకున్నాం కదండి, ఈ మూడింటితో టేస్ట్ అనేది చాలా బాగున్నాయండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. డిఫరెంట్గా మీల్ మేకర్స్తో కబాబ్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మీల్ మేకర్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అలాగే డైజెషన్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్గా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి.
ముందుగా స్టవ్ పై గిన్నెలో వాటర్ని తీసుకొని వేడి చేసుకోండి. వాటర్ హీట్ అయ్యాక వన్ కప్ మీల్ మేకర్స్ని వాటర్లో వేసుకొని ఐదు నిమిషాలు నాననివ్వండి. మీల్ మేకర్స్ వాటర్లో నానిన తర్వాత వాటర్లోంచి తీసి ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఆ మీల్ మేకర్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని అంతా తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకోకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి స్మాష్ చేసుకున్న వన్ కప్ ఆలుగడ్డ మిశ్రమం, సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ల కరివేపాకు, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, Kashmiri chilli powder one teaspoon, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, అలాగే కట్ చేసుకున్న కొత్తిమీర, కారం one teaspoon, garam masala half teaspoon, ధనియాల powder half teaspoon, amchur powder one teaspoon. ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని పక్కనుంచండి. ఇప్పుడు కోటింగ్ కోసం ఒక బౌల్లో రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్, రెండు టీ స్పూన్ల మైదా పిండి, అలాగే కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ని పోసి ఉండలనేవి లేకుండా కలుపుకోండి. కోటింగ్ అనేది మంచిగా పట్టడం కోసం కన్సిస్టెన్సీ అనేది తిక్కుగానే ఉండాలండి, మరీ పలుచగా అవ్వకుండా. ఇప్పుడు ఒక ప్లేట్లో కార్న్ఫ్లేక్స్ని తీసుకొని చిన్న బౌల్ సహాయంతో చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోండి. మీరు ఈ కార్న్ఫ్లేక్స్ ప్లేస్లో సేమియా అయినా తీసుకోవచ్చండి. ఇలా చేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న మిశ్రమాన్ని తీసుకొని కబాబ్ షేప్స్ లాగా చేసుకోండి. మీకు నచ్చిన షేప్స్లో చేసుకోవచ్చండి. కార్న్ఫ్లోర్ మైదా వాటర్ని మరొకసారి కలుపుకొని మనం తయారు చేసుకున్న కబాబ్ని రెండు వైపులా కోటింగ్ అయ్యేలాగా చేసుకొని కార్న్ఫ్లేక్స్లో కూడా రెండు వైపులా కోటింగ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న కబాబ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోండి. మీల్ మేకర్స్తో కర్రీస్ నచ్చని వాళ్ళు ఇలా కబాబ్స్ రూపంలో చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.